ఈ మధ్య allu arjun మార్కెట్ గతంలో లాగా లేదు కదమ్మా. ఇప్పుడు trivikram గతంలో సినిమాలు చేసినప్పుడు అతని మార్కెట్ లోకల్ మార్కెట్గానే ఉండింది.
అవును.
ఏది అలవైకుంఠపురంలో సినిమా వచ్చినప్పుడు కూడా allu arjun local market.
ఉమ్, ఉమ్,
Pushpa తర్వాత అతని మార్కెట్ విస్తరించింది. జాతీయ మార్కెట్లో అతను ప్రస్తుతం అంటే వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం బాహుబలి రికార్డులను కూడా దాటింది అనేది చెప్తున్నారు.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు Allu అర్జున్తో సినిమా తీసేవాళ్ళు లోకల్ మార్కెట్ కోసమే సినిమా తీయాలని అనుకోరు. కాబట్టి ఇప్పుడు trivikram శ్రీనివాస్ Allu అర్జున్తో సినిమా తీస్తే గతంలో తీసినటువంటి సబ్జెక్టులతో సినిమా తీయటం కుదరదు.
ఉమ్,
అందుకని ఆయన ఇప్పుడు పౌరాణిక నేపథ్యాన్ని ఎంచుకుంటున్నట్టుగా కనిపిస్తోంది.
ఉమ్హు,
అంటే ఒక రకంగా కార్తికేయుడి కథ అంటే కుమారస్వామి కథ, కుమారస్వామి కథతో ఒక సినిమా ఆలోచిస్తున్నాడు ఆయన అని వినిపిస్తోంది. అంటే దేవతల సైన్యాధ్యక్షుడు ఆయన, దేవతల సైన్యాధ్యక్షుడిగా ఆయన జరిపినటువంటి యుద్ధాలు, ఆ నేపథ్యంలో ఈ కథని డిజైన్ చేయటం కోసం trivikram శ్రీనివాస్ కాన్సన్ట్రేట్ చేశాడు.
ఉమ్,
అంటే ఇప్పుడు పురాణాలను అన్నింటినీ బయటకు తీసి ఒక రకంగా శైవభక్తి నేపథ్యంలో ఇది ఉండేటువంటి ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఈయన్ని దేవతల సైన్యాధ్యక్షుడిగా చెప్పటం అంటే దేవేంద్రుడు ఈ వ్యవహారం అంతా కూడా వైష్ణవ కల్ట్, దాన్ని దీన్ని మిక్స్ చేసి ఒక హిందూ ధార్మిక వ్యవహారాల మీద సినిమా నడుస్తుంది.
ఉమ్,
దీనికి డెఫినెట్గా జాతీయ మార్కెట్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం కార్తికేయ 2 లాంటి సినిమాలు అక్కడ కూడా పెద్ద విజయాలు సాధించినాయి.
అవును.
కాబట్టి మార్కెట్ గ్యారంటీ ఉంది దీనికి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ టాపిక్ మీద ఆయన రీసెర్చ్ చేస్తున్నాడు. ప్రధానంగా కార్తికేయుడు అంటే కార్తికేయ అంటే కుమారస్వామి, కుమారస్వామి జీవితం నేపథ్యంలో Allu అర్జున్ని కుమారస్వామిగా చూడబోతున్నాం మనం. అంటే ఇప్పుడు హీరోల్లో చాలామందికి పౌరాణికాలకు సంబంధించినటువంటి అవకాశాలు లేకపోయినాయి. ఈవెన్ చిరంజీవి గారికి కూడా అదే ప్రాబ్లం.
ఉమ్,
ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు, నేను ఎన్టీఆర్ లాగా పౌరాణికాలు అంటే ఆయన అన్ని జానర్స్లోనూ చేశాడు, అలా చేసే అవకాశం నాకు రాలేదు.
అవును.
ఎప్పటికప్పుడు ఆ రోజున మార్కెట్కి ఏది కావాలో అది చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్ప రామారావు గారి లాగా ఆయనకి చెప్పుకోవడానికి సీతారాం కళ్యాణం లేకపోతే దానవీర శూరకర్ణ ఇలాంటి సినిమాలు ఉన్నాయి కొన్ని, అలాంటివి నా జీవితంలో లేకపోవడం అనేది నేను బాధపడుతున్నానని చాలా సందర్భాల్లో అన్నాడు ఆయన.
అవును.
trivikram శ్రీనివాస్తోనే అన్నాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో.
ఏది సైరా సినిమా టైంలో trivikram చిరంజీవిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అందులో ఆయన అన్నాడు, కాస్ట్యూమ్ డ్రామా అనేది నేను చేయలేకపోయాను, ఆ అవకాశం నాకు రాలేదు అని. కానీ ఆయనకు ఒకసారి వచ్చింది అవకాశం, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఆయనతో వీరార్జున అనే పేరుతో ఒక పౌరాణిక సినిమా చేద్దామని సుబ్బరామిరెడ్డి గారు అనుకున్నాడు. సుబ్బరామిరెడ్డి గారు ఓపెన్గా మీడియా ముందు అన్నాడు ఆ మాట, అది పేపర్లో వచ్చింది. అయితే స్ట్రైట్ రౌడీలో ఆయనతో అర్జునుడి గెటప్ వేయించారు, అది బాగుంది అనే అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తం చేశారు. దాంతో వీరార్జున అనే టైటిల్ అనౌన్స్ చేశాడు ఆయన. కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాల, అయిపోయింది రకరకాల కారణాల చేత. అలా ఆయన పౌరాణికాలు చేయలేదు అనే ఒక బాధ, పెయిన్ ఉంది ఆయన. కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్లో అల్లు అర్జున్కి ఒక పౌరాణికం చేసే ఛాన్స్ దొరికేలాగా కనిపిస్తోంది. అంటే Trivikram Srinivas in detail work చేసి దాన్ని ప్రాపర్గా తీయగలిగితే ఒక మంచి పౌరాణిక సినిమాగానే చేయగలడు అతను. ఎందుకంటే తనకు కొంత ఆ ఏరియాలో చదివేటువంటి లక్షణం ఉంది, పరిశోధన చేసేటువంటి లక్షణం ఉంది. కాబట్టి ఒక బెటర్ సినిమా ఆర్గనైజ్ చేయగలడు అనే నమ్మకం అయితే జనాలకు ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా సినిమా ఉంటుందని అనుకుందాం. అల్లు అర్జున్కి ఒకవేళ అదే అయితే అదృష్టమే. అంటే ఈ జనరేషన్లో అలాంటి అవకాశం దొరికినటువంటి హీరో ప్రభాస్ ఒకడు కనిపిస్తున్నాడు. ప్రభాస్కి ఇప్పుడు కల్కి 2లో ఆయన్ని పూర్తి స్థాయి కర్ణుడిగా చూపించే అవకాశం ఉంది. కాబట్టి కర్ణుడి క్యారెక్టర్ చేయడంతో పాటు ఆయన ఇంతకుముందు ఆదిపురుషులో రాముడిగా కూడా కనిపించేశాడు.
అవును.
రాముడిగా కనిపించేశాడు. రెండు పౌరాణిక పాత్రలు చేసిన తృప్తి అతనికి మిగులుతుంది. ఇది అంటే కర్ణుడిగా ఆల్రెడీ కృష్ణరాజు గారు చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు గతంలో. కురుక్షేత్రంలో కర్ణుడు ఆయనే. ఆ సినిమాలో అందరి మీద విమర్శలు ఉన్నాయి, కానీ కృష్ణరాజు గారికి ఒక రకంగా ఆయన మీద బాగా చేశాడు అనేటువంటి అభిప్రాయమే అందరూ చెప్పారు. ఇప్పుడు అలా కర్ణుడిగా రాముడిగా రెండు క్యారెక్టర్లు ఆల్రెడీ చేశాడు ఆయన. ఇప్పుడు ఇంకెవరున్నారు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పాన్ ఇండియా మార్కెట్లో ఒక పోటీ ఉంది ప్రభాస్కి అల్లు అర్జున్కి. మిగిలిన హీరోలు ఉన్నారు, కానీ కంపారిటివ్గా ఇప్పుడు ప్రధానమైనటువంటి పోటీ ప్రభాస్ వర్సెస్ అల్లు అర్జునే నడుస్తోంది. అందుకని ఇప్పుడు ఈయన రియల్గా గనక కుమారస్వామి కథతో సినిమా సిన్సియర్గా కొంచెం ప్రాపర్గా డిజైన్ చేసి, అంటే పౌరాణికాలు చేసేటప్పుడు అపహాస్యం చేయకూడదు. అపహాస్యం చేయకుండా ప్రజల నమ్మకాల్లో, ప్రజల మనసుల్లో ఏ స్వరూపాలు అయితే ఎలా ఉన్నాయో, ఏ నమ్మకాల ఆధారంగా పాత్రలు ఉన్నాయో వాటికి అనుగుణమైనటువంటి చిత్రీకరణ ఉండాలి. ఇది మనకు ఆదిపురుష్ అనే సినిమా నేర్పించింది. ఆదిపురుష్లో ఆయన కొంచెం వేరే అటైర్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసి దెబ్బతిన్నాడు డైరెక్టర్ ఓం రౌత్.
అవును
అలాంటి తప్పు చేయకుండా ప్రాపర్గా కనుక ఒక పౌరాణికం తీస్తే జనాలు ఆదరించడానికి సిద్ధంగానే ఉన్నారు. కనుక ఈసారి ఈ సినిమా ద్వారా తన మార్కెట్ కూడా పెరుగుతుంది. trivikram శ్రీనివాస్ మీద ఇప్పటి వరకు ఉన్న ఆరోపణ ఏంటంటే ఆయన లోకల్ మార్కెట్ని టార్గెట్ చేసి మంచి కథలు చెప్పగలడు. రెండోది, ఆయన తీసేటువంటి ప్రతి సినిమాకి ఏదో ఒక నవల పునాది ఉంటుంది. ఆయన చేసినటువంటి గుంటూరు కారం సినిమాకి కూడా కీర్తి కిరీటాలు అనేటువంటి యద్దనపూడి గారి నవల పునాది. అలా ఆయన చేసిన ప్రతి సినిమాకి ఏదో ఒక పాత నవల పునాదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి ఇలాంటి కథలు బాగానే డిజైన్ చేస్తాడు ఆయన. పాన్ ఇండియా మార్కెట్కి ఈ కథలు ఎలా ఎక్కించగలడు అనే అభిప్రాయం చాలామందికి ఉంది.
అవును.
నిజానికి ఒక పని చేయొచ్చు, ఆయన లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో చెప్పడం అనేది ఒక ప్రోగ్రామ్ చేయొచ్చు. కానీ ఎందుకు వచ్చిన రిస్క్ అనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడు ఈ పౌరాణిక చిత్రం తీసే బాధ్యత భుజానికి ఎత్తుకుంటున్నాడు అని వినిపిస్తోంది. ఇది హారిక అండ్ హాసిని బ్యానర్లో ఉండే అవకాశం ఉంది ఈ సినిమా. ఇప్పుడు డాకు మహారాజ్తో హిట్ కొట్టినటువంటి ప్రొడ్యూసర్ గారు, అలాగే ఇంతకుముందు అలవైకుంఠపురం చేసినటువంటి రాధాకృష్ణ గారు, వీళ్ళిద్దరూ కలిసి ఈ సినిమా నిర్మాణంలో ఉంటారు. అలా ఇది ఒక ప్రెస్టీజియస్ మూవీగా తెలుగు ప్రేక్షకులకు, అంటే ఇప్పటివరకు పౌరాణికం తీయాలంటే దాన్ని సౌత్ ఇండియన్ డైరెక్టర్లే బాగా హ్యాండిల్ చేయగలరు అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. కమలాకర కామేశ్వరరావు గారు, బాపు గారు, అలాగే ఎన్టీ రామారావు గారు, వీళ్ళందరూ కూడా ఆ ఇమేజ్ని ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇమేజ్ని నిలబెట్టుకునే లెవెల్లో trivikram గారు ఈ పౌరాణికం చేయగలరా? లేదు ఆయన ఇదే కథను తీసుకుని దాన్ని సోషలైజ్ చేసి ఏమైనా డ్రామా చేస్తాడా?